వినుకొండ వెళ్తున్న ఏపీ మాజీ సీఎం జగన్ కాన్వాయ్ ను పోలీసులు అడ్డుకున్నారు. ఆయనతో పాటు బయలుదేరిన వైసీపీ నాయకులు వాహనాలను నిలిపివేశారు. బుధవారం అర్ధరాత్రి నడి రోడ్డుపై హత్యకు గురైన వైసీపీ కార్యకర్త షేక్ రషీద్ కుటుంబాన్ని పరామర్శించేందుకు వైసీపీ అధినేత జగన్ వినుకొండకు బయలుదేరారు. వర్షం కారణంగా రోడ్డు మార్గం ద్వారా బయలుదేరడంతో ఆయన వెంట వైసీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు సహా ఇతర నాయకులు పదుల సంఖ్యలో కాన్వాయ్ బయలుదేరారు. అయితే వీరందరినీ పోలీసులు ఎక్కడికక్కడే రోడ్లపైన నిలిపివేశారు.
ఓకే. ఫోన్ వస్తుంది. గుంటూరుకి రావాలి నలభై నిమిషాలు అయిపోయింది. గుంటూరుకి రావాలి నలభై నిమిషాలు.
గుంటూరు
గుంటూరుకి రావాలి నలభై నిమిషాలు అయింది. ఆరు వేలు
ఇంట్లో ఉండి పీకేదేముంది, ఖాళీ కదా.
ఐదు
ఒక నిమిషం లేట్ అయితే హార్న్ కొడతా ఉండేవాడు సార్. ఎందుకు వెళ్తున్నారు స్లోగా?
వర్షం లేకపోతే ఇంకా టైం పట్టేది.